హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పిల్లలతో పాటు పోటీ పడి తినాలనిపించే ఒక మంచి dessert చూద్దాము ఈరోజు. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. దానిలో నుండి కొన్ని పాలు పక్కన పెట్టుకోవాలి. తరువాత బ్రెడ్ స్లైసెస్ తీసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చిన షేప్లో బ్రెడ్ని కట్ చేసుకోండి. నేనైతే ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. ఇది పూర్తిగా నెయ్యిలో అయినా ఫ్రై చేయొచ్చు, ఆయిల్లో అయినా ఫ్రై చేయొచ్చు. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఇలా తీసుకొని ఒక్కొక్కటిగా పేర్ చేసి దాన్ని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకొని మిగిలినవి కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. ఈలోగా మనకి పాలు పొంగొచ్చాయి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న కొంచెం పాలల్లో ఒక 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. దీన్ని పొంగొచ్చిన పాలల్లో వేసుకొని కలపాలి. కస్టర్డ్ పాలు వేయగానే పాలని కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇక్కడే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోండి. నేను షుగర్ యాడ్ చేసిన వీడియో క్లిప్ మిస్ అయ్యింది. దీన్ని ఇలా ఒక 2-3 మినిట్స్ కలుపుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను నేను, వాటిని వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడకనివ్వాలి. కస్టర్డ్ పాలు వేసిన తర్వాత మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు దీన్ని వేడి చేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేసి కాసేపు ఇలాగే తిప్పుతూ ఉండండి, ఎందుకంటే ఇది ఇలా వదిలేస్తే దానిపైన మీగడ కడుతుంది. అలా మీగడ కట్టకుండా ఉండాలి అని అంటే తిప్పుతూనే ఉండాలి. ఏదైనా ఒక బాక్స్లో బ్రెడ్ పీసెస్ని అరేంజ్ చేసుకుని దానిపై నుండి కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. ఈ మిల్క్లో బ్రెడ్ పీసెస్ పూర్తిగా డిప్ అవ్వాలి. అలా ఒక లేయర్ తర్వాత మరొక లేయర్ పేర్చుకుంటూ ఉండాలి.
ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని దీన్ని కవర్ చేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టాలి. ఒక 1 అవర్ తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో నుండి తీసి సర్వ్ చేసుకొని తింటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. కావాలి అంటే దీన్ని ఐస్ క్రీమ్తో కూడా తినొచ్చు. చల్ల చల్లగా జ్యూసీగా చాలా బాగుంటుంది ఇది. ఈ డిజర్ట్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for the watching. Bye bye.